ఇంకొక విషయం చెప్పాలమ్మా, బీడీఎల్ Winners Foundation ప్రధానంగా ఇంకొక కార్యక్రమం చేస్తుంది, చాలామందికి తెలియదు. మన ఎంప్లాయీస్ చాలామంది అనారోగ్య రీత్యా కానీ, ఈ మధ్య కరోనా సంబంధించి కానీ చాలామంది మృత్యువాత పడ్డారు ఎంప్లాయీస్. వాళ్ళ కుటుంబాలు, కొన్ని కుటుంబాలు ఆర్థికంగా ఎదుగుదల లేకుండా ఉన్నాయి. అలాంటి వాళ్ళ పిల్లలు దాదాపుగా ఎల్కేజీలోనే ఉన్నారు కొంతమంది పిల్లలు, కొంతమంది third class, fourth class, fifth క్లాస్లో ఉన్నారు. ఫాదరు మన ఎంప్లాయీగా ఉండి పరంపదించడం జరిగింది. అలాంటి కుటుంబాలకు సంబంధించిన పిల్లలు దాదాపుగా నలభై ఐదు మంది పిల్లలు చదివించాము Winners Foundation ద్వారా. అది ఎట్లా అంటే బీడీఎల్ ఎంప్లాయీస్ ప్రతి నెల ఇచ్చేటువంటి ఆ యాభై రూపాయలు వంద రూపాయలు కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ తోటి మనం డిఏవి స్కూల్లో నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎవరైతే చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం మనమే ఫీజులు కడతాం. అలాంటి వ్యక్తులు ఇంకా ఎవరన్నా ఉంటే కూడా మా దృష్టి తీసుకుంటున్నట్టయితే, మన జీవరత్నం గారు వారి దృష్టి తీసుకొచ్చినట్టయితే జాదవ్ ప్రకాష్ గారికి తప్పకుండా ఈ మధ్య ఇద్దరు ముగ్గురు కుటుంబాలు కూడా అలా జరిగినాయి, వారికి కూడా మేము సాయం అందించబోతా ఉన్నాం. కాబట్టి ఇలా చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి. ఏమైనప్పటికీ ఈ యొక్క ప్రయాణంలో బీడీఎల్ ఎంప్లాయీస్ వారి యొక్క కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి సహకారం, చేయూత అది వెలకట్టలేనిది. డెఫినెట్గా ఈ రాబోయేటువంటి రోజుల్లో నిజంగా చెప్పాలంటే కోవిడ్ తర్వాత ఇంకా బాగా మానవత మానవతా దృక్పథం బాగా పెరిగింది, బాగా సహకారం అందిస్తూ ఉన్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే కోవిడ్ సమయంలో మన చాలామంది ఎంప్లాయీస్ మనం కోల్పోయాం. నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. నిజంగా మరి ఆ రోజు అలాంటి అలాంటి ఉపద్రవాన్ని అధిగమించి ఈరోజు మనం అందరం కూడా జీవించి ఉన్నామంటే నిజంగా బీడీఎల్ అమ్మ అమ్మకి మనం నిజంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మన హాస్పిటల్కి, మన మేనేజ్మెంట్కి మనకి ఇంతటి వసతులు కల్పించినటువంటి ఆ యొక్క బీడీఎల్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. కాబట్టి ఈ నేపథ్యంలో మరి B D L employees social organisation Winners Foundation మరింతగా ఎదగాల, ఎంతోమంది చీకటి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటా ఉన్నాం.